అమ్మా ఎక్కడమ్మా?
ఉండరా, వచ్చేస్తుంది, వచ్చే టైమే.
ఏం చేస్తున్నావమ్మా?
ఆ మనిషి జైలుకి వెళ్లే రోజుల్ని లెక్క పెడుతున్నా. బాయ్.
రే తిలక్, నడిచొస్తోంది, వినిపిస్తుందా?
తల్లి, నీకిష్టమని బాక్స్ లో పూరి పెట్టాను, మొత్తం
ఓకే ఓకే తింటానులేమ్మా, బాయ్.
బాయ్. నాన్న, నీ కూతురు గొంతు.
బాయ్ రా హరి.
రేయ్, ముద్రస్తపోడా ముద్రస్తపోడా, బండి తీసుకొచ్చి ఇంటి ముందు అడ్డగా ఆపుతావా?
అయ్యో ఏంటమ్మా, నీతో రోజు ఇదే గోల అయిపోయింది. దూరంగా ఆపితే డబ్బులు ఇస్తున్నా కదా గుమ్మం ముందు ఆపు అంటావు, గుమ్మం ముందు ఆపితే ఇక్కడెందుకు ఆపావంటావు. నీ మనవరాలిగా ఎక్కుతుంది, ఏదో బస్సు ఓనర్లు అరుస్తున్నావు.
ఏదో బస్సు కనిపెట్టినట్టు మాట్లాడుతున్నావు.
త్వరగా రా, వచ్చి కూర్చో.
ఏమయ్యా వర్మ, వాడు నా కొడుకు, నువ్వు టాటా చెప్తున్నావేంటి? స్టేషన్కి వెళ్దామా?
అన్నిటినీ నోట్ చేస్తున్నారేంటి?
నీకు మారే ఉద్దేశమే లేదారా?
నేనేం తప్పు చేశానండి మారడానికి?
సైకిల్ దొంగలించడం తప్పు కాదా?
అయ్యో మేడం, అది దొంగతనం కాదు. కొత్త సైకిల్ తాళం వేయకుండా బయట ఉంది. లోపల చూస్తే చాలా కార్లు ఉన్నాయి మేడం. అందుకే వాళ్ళకు వద్దనుకుని బయట పెట్టేశారామని తీసుకొచ్చేసాను.
కొట్టనంటే
కొట్టండి మేడం. కంగ్రాచులేషన్స్ రీజాయిన్ అయినందుకు. మేడం, ఇతను పెరోల్ ఖైదీ తిలక్ వర్మ మేడం.
నమస్కారం మేడం.
ఎన్ని గంటలకు వచ్చి సంతకం పెట్టాలి?
వచ్చే దారంతా ఫుల్ గా ట్రాఫిక్ మేడం. రోడ్డు వేస్తున్నామన్న పేరుతో వేసిన రోడ్నే.
తొమ్మిదింటికి మేడం.
నాకే వినిపించలేదయ్యా.
తొమ్మిదింటికి మేడం.
ఇప్పుడు టైం ఎంత?
తొమ్మిదిన్నర మేడం.
సార్ ఎప్పుడు వచ్చి సంతకం పెడతారని అందరం వెయిట్ చేస్తూ ఉండాలా?
Sorry madam.
రేపటి నుంచి తొమ్మిది గంటలు దాటి ఒక్క నిమిషం లేట్ అయినా నీ పెరోల్ క్యాన్సిల్ అయిపోయినట్టే. అర్థమైందా?
నేను అలర్ట్గా ఉంటాను మేడం. ఉదయం ఏడు గంటలకే లేపేస్తాను.
హలో.
ఓయ్ తిలక్, ఆవిడంటే చేసేస్తుంది. నువ్వు ఉదయం ఆరింటికి నన్ను లేపే. అసలు వేడివేడిగా పూరీలు చేయమని మేడం.
అవుట్.
బయటే ఉన్నాను కదా మేడం.
ఉతికేస్తాను.
ఆరబెట్టేస్తాను మేడం. అయ్యా, పెరోల్ కేసు, నేనే షాడో పోలీసుని.
ఇరవై నాలుగు గంటలు షాడో పోలీస్ మీతో ఉండడానికి కారణం మీ రక్షణ కోసమే. సంతకం పెట్టండి.
మొదలెట్టాడు.
జాగ్రత్తగా ఉండాలి.
లోపల నువ్వు బయట. సారీ సార్, ఎక్స్క్యూజ్ అనుకున్నాను, సారీ.
తిలక్ తిలక్, మంటపం రోడ్లో చెట్టు పడిపోయిందంట, స్కూల్ బస్ రాదంట.
అయ్యయ్యో, మరి మాల ఎలాగమ్మా స్కూల్కి వెళ్తుంది?
నడిచే వెళ్ళాలి బాబు. కావాలంటే ఓ పంచే, మన బండి తీసుకెళ్లి దాని స్కూల్లో దింపేసి వస్తావా?
మా
నీ కూతురు నడిచి వెళ్తుందని చెప్తున్నా, నువ్వు వెళ్తే తనివి తీరా చూసుకోవచ్చు. వెళ్ళు.
అవును కదా, నేను నేను
ఎక్కడికి తప్పించుకోవాలని చూస్తున్నావు? ఆగు ఆగు, పట్టుకోండి పట్టుకోండి వాడిని, కొట్టు కొట్టు, అలా కొట్టు.
అయ్యా జాగ్రత్తగా వెళ్ళు, సరేనా?
రాయ్ ఆనందరాజు, ఏంట్రా నువ్వు చేస్తావు? అయ్యో, తల ఏమైనా కరెంట్ స్తంభాన్ని కట్టేశారే. ఎరా, ఆటో డ్రైవర్ అనుకున్న అతను కొడుతున్నారు.
పోలీస్ బాబు.
అతను ఫ్లాష్ బ్యాక్ గురించి మీకు తెలీదు.
ఏంటి బాబు, నిన్న చూసిన దానికంటే బాగా చిక్కిపోయావే.
అయ్యో,
అయ్యయ్యో, అవన్నీ మనకెందుకు చెప్పు.
సిక్స్ ప్యాక్ కోసం డైటింగ్ చేస్తున్నా.
నువ్వు రొయ్యల లాలీపాపు తిన్నావా?
లాలీపాప్ సపరేట్ గా తిన్నాను, రొయ్యలు విడిగా తిన్నాను, రెండు కలిపి తినలా.
కదా అమ్మ నీకు రొయ్యలు లాలీపాపు కలిపి పెడతాను దా.
అయ్యో వీళ్ళేంటి రెండు కలిపా?
అవును రా.
అయ్యయ్యో, అన్నగారు ఆటో చించేశారే.
ఎవరు?
వర్మ, నువ్వు తినవా?
మీరు తింటూ ఉండండి, ఆకు ఒక తీసుకొస్తాను.
సొన్నం కొంచెం ఎక్కువ అడుగు. అన్నగారు నోట్లోంచి రక్తం వస్తుంది. భాష
అయ్యయ్యో, ఎవరు?
సుమతి, ఎవడు?
Ward number twenty four.
బాబు, కొత్త ఎస్వికే స్కూల్కి ఎలా వెళ్ళాలి?
రే, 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 వర్షం పెద్దదైందిరా, బండి ఆపరా, బండి ఆపరా, ఆపరా, త్వరగా రండిరా.
సర్లేరా, ఉండరా ఆపుతాను.
వెళ్ళు వెళ్ళు. అన్నా నాలుగు టీలు.
కానీ జాలీగా ఉంది కదా.
మావా వర్షం పడుతోంది, కొంచెం దగ్గరికి వచ్చి నిలబడొచ్చు కదా.
అవును. ఎవరు, నేనా?
నిన్నేరా, కొంచెం దగ్గరికి రావచ్చు కదా.
ఓహో, దగ్గరికి వస్తే సరిపోతుందా మావా?
సరిపోలేదే, ఒక్కసారి అలా చూడు, దేన్ని చూడాలో అర్థం కావడం లేదు.
రేయ్, ఏమన్నావురా?
ఏ పోనీ దేన్ని చూడాలో నువ్వు చెప్తావా?
చెప్పను మావా.
వాళ్ళతో మనకేంటి మాటలు, రా వెళ్దాం.
మామా కోపం వచ్చినట్టుందిరా.
మాలక్క ఆగు మాలక్క. ఏంటక్క వాళ్ళని ఏమనుకుంటూ వచ్చేసావు? నేనైతే మా నాన్నతో చెప్పి వాళ్ళని కొట్టించి పోలీసులకి పట్టించేదాన్ని.
ఇప్పుడు నువ్వెందుకు అదోలా ఉన్నావు? వాళ్ళంతే, నువ్వురా. తను చెప్పినట్టు మా నాన్న కనుక ఇక్కడ ఉండి ఉంటే వాళ్ళని ఊరికే వదిలిపెట్టేవారు కాదు కదా.
రే నేను ఎంతో ట్రై చేస్తున్నాను, ఈ అమ్మాయి మాత్రం పడ్డం లేదు. ఎలాగోలా లైన్లో పెడతాను, నాతోనే ఉంటావు కదా, చూస్తూ ఉండు. ఒకవేళ అమ్మాయిని పడేసాను అనుకో, నువ్వు నాకు పార్టీ ఇవ్వాలి. ఏయ్ రేపు ఇక్కడికి వస్తాను, వచ్చినప్పుడు దేన్ని చూడాలో చెప్పాలి, అర్థమైందా?
నడి రోడ్డు మీద రౌడీజం చేస్తారా?
మామా మనల్ని కొట్టినోడ్రా. సార్ సార్ ఇతనే సార్ మమ్మల్ని కొట్టింది.
తలుపు తెరవండి.
రే రండ్రా, బయటికి రండి.
ఓసారి బాగా చూసి చెప్పు.
సార్ నాకు బాగా తెలుసు సార్, ఇతనే సార్ కొట్టింది. కావాలంటే ఆ కొట్టుకొచ్చి అడగండి సార్, అక్కడ అందరూ చూశారు.
ఏమయ్యా, ఒక పోలీసోడు నీతో ఉన్న పెద్ద పోటీగాళ్ళ నడి రోడ్డు మీద పిల్లల్ని కొట్టావు?
సార్ అది వాళ్ళు.
ఏంటయ్యా సాగదీస్తున్నావు? ఇన్స్పెక్టర్ మేడం రాని ఈ రోజుతో నీ పెరోల్ అయిపోయినట్టే.
సార్ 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 పద్నాలుగేళ్ళ తర్వాత నిన్నే సార్ నా కూతురు మొహం చూశాను. నేను వింటుండగా నా కూతురితో ఎంత అసభ్యంగా మాట్లాడాడో తెలుసా సార్?
సార్ కాదు సార్, ఏదో తెలియక.
ఒక్క క్షణం తెలుసో తెలియకో చేసిన తప్పు వల్లే సార్ మేము లోపల నరక వేదన అనుభవిస్తున్నాం. మా కుటుంబాలు బయట సురక్షితంగా ఉంటాయని నమ్ముతున్నాం. కానీ అలా లేదని తెలిసినప్పుడు ఏం చేయమంటారయ్యా?
ఎరా, అడిగినప్పుడు ఏదో చిల్లర గొడవ అన్నారు. ఆడపిల్లల్ని ఏడిపిస్తారా? అది స్కూల్ పిల్లలు, స్కూల్ పిల్లలు, ఆడపిల్లల్ని ఏడిపిస్తారా? చంపేస్తాను. తిలక్,
అయ్యా,
వీళ్ళ మీద ఇప్పుడే యూటీసింగ్ కేసు పెట్టగలను, కానీ మీ పెరోల్కి ప్రాబ్లం వస్తుందని ఆలోచిస్తున్నాను. అలాగని వీళ్ళని లోపల ఉంచలేను, రిలీజ్ చేసే తీరాలి. మీరు వాళ్ళ మీద మళ్ళీ చేయి చేసుకోకండి.
సరేనయ్యా.